హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం రాగిపిండితో చక్కిడాలు అయితే తయారు చేసుకుందాము. ఒక్క రాగిపిండితోటే, అందులో వరిపిండి కానీ శనగపిండి కానీ ఏమీ కలపవలసిన పని అయితే ఏం లేదండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఒక 10 నిమిషాలు మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. ఒక రాగిపిండితోటే ఇలా మురుకులు చాలా క్రిస్పీగా చూడండి ఎంత క్రిస్పీగా అనేది ఉన్నాయో, ఇంత గుల్లగా మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రాగిపిండి మురుకులు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా ఉంటాయి చక్కడాలు కూడా, చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటాయి. చాలా క్విక్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా నేను ఈ చిన్న గిన్నెతో రాగిపిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం జల్లించుకోవాలన్నమాట. పిండి జల్లించుకోవాలి. ఇలా జల్లిలో వేసుకొని కొంచెం ఇలాగా పిండిని జల్లించేసుకోండి. ఇలా పిండి జల్లించిన తర్వాత నేనైతే ఒక చిన్న గిన్నెతో అయితే తీసుకున్నాను. ఇలా కొంచెం ఇలాగ జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ జల్లించిన పిండిలో నేను ఒక స్పూనున్నర వెన్న అయితే వేసుకుంటున్నాను. మీ కాడ వెన్న లేకపోతే వేడి ఆయిల్, వేడి నూనె అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే డాల్డా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఈ బాగా ఈ వెన్న మాత్రం పిండిలో బాగా కలిసిలాగా రెండు చేతులతోని కూడా రఫ్ చేసి ఈ పిండి అంతా కూడా అణు అణువు కూడా ఈ రాగి పిండికి బాగా కలిసిలాగా అయితే కలుపుకోవాలి. ఇది ఫస్ట్ అయితే మాత్రం మనం బాగా పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి చక్కెరలు చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఇలా రెండు చేతులతో కూడా ఇలా రఫ్ చేసి ఇలాగా కలుపుకుంటే చక్కెరలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వెన్న అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు నువ్వులు అయితే వేసుకుంటున్నాను. నువ్వులు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా మీరు ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఈ రాగి పిండికి నువ్వులు చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూనున్నర ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట, సరిపోద్దండి. టేస్ట్ చేసి మీరు చూసుకోవచ్చు కూడా. అలాగే ఇప్పుడు నేను ఒకసారి ఈ పిండి అంతా కూడా ఈ కారం, ఉప్పు అలాగే నువ్వులు కూడా బాగా కలిసిలాగా మరి ఒకసారి చేతితో ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు ఈ పిండిని నేను వేడి నీటితోటే కలుపుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల కూడా చిక్కడాలు అనేది చాలా గుల్లగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం ఇలాగా వెచ్చగా ఉన్న నీళ్ళే వేసి పిండిని అంతా కూడా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చపాతీ ముద్ద కంటే మనకి ఇంకా లూజుగానే ఉండాలి. అలా అయితేనే చిక్కడాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, మరి గట్టిగా అయితే ఉండకూడదు. పిండి మనం నీళ్ళు పోస్తున్న కొద్దీ లాగుతూనే ఉంటుంది. చూడండి, నేను మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇంత మెత్తగా అయితే ఉండాలి. ఇది మనం ఒక 2-3 చిక్కడాలు వేసిన తర్వాత ఆరిపోతూనే ఉంటుంది. మళ్ళీ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఇలా మెత్తగా చేసుకుంటేనే చిక్కడాలు అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా చిక్కడాలు తీసుకొని ఇప్పుడు చూడండి, ఇలాగా మన దేవిది ఉంటుంది కదా, దాని మీద నేను ఇలా చిక్కడాలు అయితే వేసుకుంటున్నాను. మీరు పెనంలో కూడా వేసేసుకోవచ్చు. ఇలాగా చిక్కడాలు అనేది ఇలా వేసుకుని ఇప్పుడు ఆయిల్ కూడా నేను స్టవ్ మీద అయితే పెట్టుకుని ఉంచుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం బాగా మరగాలి. మరిగిన తర్వాత మీడియం మంటలు అయితే పెట్టుకోండి. మరి హై మంటలు అయితే వేయించకూడదు. మీడియం మంటలు పెట్టుకొని ఇలాగా మనం వేసుకున్న చిక్కడాలని ఇలా మళ్ళీ ఇందులో అయితే వేసుకోండి. ఇలా మీడియం మంటలో పెట్టుకోవడం వల్ల చిక్కడాలు అనేది చాలా పర్ఫెక్ట్గా ఎగుతాయి అన్నమాట. మనకి వీటి కలర్ అయితే మనకి తెలియదు కాబట్టి ఇవి ఫస్ట్ ఎలా ఉంటాయి లాస్ట్ వరకు అలాగే ఉంటాయి కాబట్టి మనకి చూడండి ఫస్ట్ అయితే నురగలా కనబడుతుంది కదా, ఇవి వేగిన తర్వాత నురగది కూడా మొత్తం పోద్ది అనమాట. మనకి చిక్కడాలు అనేది క్లియర్గా కనబడతాయి. అప్పటి వరకు మీడియం మంట మీద వేయించుకున్నారంటే చక్కగా వేగుతాయి. అలానే మీరు ఎక్కువసేపు ఉంచేసుకున్నా చేదుగా అయిపోతాయి అనమాట. కాబట్టి ఇలా కొంచెం నురుగు అంత ఇలా అయిపోగానే మీరు వెంటనే తీసేసుకోండి. మీకు తెలియకపోతే చిన్న చెక్కుడంలో చిన్నది తీసుకొని మీరు టేస్ట్ చేశారంటే అది వేగిందా లేదని కూడా మీకు తెలుస్తుంది. ఆ విధంగా కూడా మీరు తీసుకోవచ్చు. పూర్తిగా నురుగు ఇలా పోయిన తర్వాత మీరు ఇలా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉన్నాయో చిక్కడాలు, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మీరు ఏ పిండి కూడా కలపకపోయినా సరే, ఓన్లీ ఒక్క రాగి పిండితో చేసుకున్నా సరే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను పెనంలో కూడా వేసి చూపిస్తాను. అలాగే ఇప్పుడు నేను చూడండి పెనంలో కూడా వేసి మళ్ళీ మరొకటి చూపిస్తాను అనమాట. చిక్కడాలు మాత్రం ఇలా నురుగుపోయిన వరకు, కొంచెం నురుగుపోయిన వరకు ఉంచి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే నేను పెద్ద చిక్కడం అయితే వేసుకుంటున్నాను. మీరు ఇలా 2-3 చిక్కడాలు వేసిన తర్వాత పిండి ఆరిపోతూ ఉంటుంది. ఆరిపోయినప్పుడు కొంచెం వాటర్ వేసి మళ్ళీ బాగా కలుపుకొని ఇలాగా చిక్కడాల దాంతో మీరు వేసుకోవచ్చు. గట్టిగా కానీ పిండి కానీ ఉన్నదంటే ముక్క ముక్కల కింద విరిగిపోయి షేప్ అయితే పర్ఫెక్ట్గా రాదనమాట. చూడండి ఒకటే చెక్కడం కింద నేను ఇలా పెనంలోనే వేసుకున్నాను. మన పిండి ఆరిపోయిందంటే కొంచెం కొంచెం తడి చేసుకుంటా చిలకరించుకుంటా కొంచెం కొంచెం నీళ్ళు మనం కొంచెం మళ్ళీ మెత్తగా ఫస్ట్ ఎలా అయితే కలుపుకున్నాం అలా కలుపుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ చెక్కడం కూడా మనకి ఏగిపోయింది. చూడండి కొంచెం మనకి తెలుస్తుంది కదా, ఈ టైంలోనే మనం తీసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే ఉంచుకోవద్దు. అలా ఎక్కువసేపు ఉంచుకున్నా మనకి కొంచెం చేదు అనేది వస్తుంది అనమాట. అయిపోయాయండి మనకి చిక్కడాలు అయితే అయిపోయాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఒకే 10 నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. హెల్త్కి కూడా ఈ రాగిపిండి చాలా మంచిది. మెయిన్ షుగర్ పేషెంట్లకి అయితే ఈ చిక్కడాలు అయితే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. వాళ్ళకి ఇలా రాగిపిండితో చిక్కడాలు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయండి. నేను చెప్పినట్టు ఇలా చేశారంటే చాలా గుల్లగా కూడా ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరిగా. మన ఛానల్కి కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.